హలో నమస్తే అన్న, మీ పేరు?
సురేష్ యాదవ్.
ఒకటి చెప్పండి. ఆ, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ఒకటి చెప్తా, నేను పార్టీలో చాలా సీనియర్ సీనియర్ చాలా సీనియర్. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదిలో పార్టీ స్థాపించడం జరిగింది. ఆనాడు పార్టీ స్థాపించిన కూడా తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ వచ్చినప్పుడు మొట్టమొదటి ఈ సిటీ లోపల సనత్ నగర్ కాన్స్టిట్యూన్సీలో కాటగడ్డ పసన ఎమ్మెల్యేలా ఉండడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత వీళ్ళందరూ సిటీలో ఎంతమంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాగంటి గోపీనాథ్ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళు టీఆర్ఎస్. తలసాని శ్రీనివాసరావు కూడా టీడీపీ అయినా నేను టీఆర్ఎస్లో పోయినా. కాబట్టి మేము యాదవులము, మా మైనారిటీ సిస్టమ్ పిల్లోడు చాలా వ్యక్తిగతంగా బీటెక్ చేసిండు. ఈ చిన్న చిన్న పిల్లలకు కాలేజీలకు స్కాలర్షిప్లు కానీ అందుబాటులో కానీ ఏవన్నీ అన్నిటికీ అందుబాటులో పెళ్ళిళ్ళు చేస్తే పిల్లలకు సాయం చేయడం కానీ స్కాలర్షిప్లు కానీ కంప్యూటర్ కానీ ఎటువంటి కాలేజీ మధ్యతరగతి చిన్న కుటుంబం వారు ఉంటారు కదా, వాళ్ళకి ఎంతో సాయం చేస్తున్నారు.